Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని 79వ భాగం. అతను డైరెక్ట్గా ఇందు ఎదురుగా నిలబడి, ఎలా ఉన్నావు ఇందు అని అడుగుతాడు. ఇందుకు జరిగినవన్నీ ఒక్కసారిగా లీలగా తన కళ్ళ ముందే జరిగినట్టు కనిపించి కోపంగా చెయ్యి పైకెత్తి చాచిపెట్టి అతన్ని కొట్టగానే అతను వెళ్ళి 2 అడుగుల దూరంలో పడి నవ్వుతూ ఇందు వైపు చూస్తూ, నీకు నా మీద కోపం ఉండటంలో ఏమాత్రం తప్పు లేదులే అని కన్నీళ్లతో పైకి లేచి మళ్ళీ ఇందు ఎదురుగా నిలబడి, సారీ ఇందు, ఏదో ఆవేశంలో సూర్యని బాధ పెట్టాలి అనుకుని నీ మీద అనవసరమైన నిందలు వేయబోయాను. Really sorry. నేను చేసిన తప్పుకి నాకు తగిన శిక్ష పడి ఇన్నాళ్ళు కోమాలో ఉన్నాను. కోమాలో నుంచి ఒక 2 నెలల క్రితమే బయటికి వచ్చాను. రావటం రావటమే నీ దగ్గరికే వద్దాం అనుకున్నాను, కానీ కాళ్ళు చేతులు సహకరించలేదు. అందుకే ఇన్నాళ్ళు పట్టింది నీ దగ్గరికి రావటానికి అని అంటూ ఒక్కసారిగా ఇందు కాళ్ళ మీద పడి కన్నీళ్లతో తన కాళ్ళు కడుగుతూ, నేను చేసిన పని వల్ల నువ్వు సూర్య చాలా బాధపడ్డారు. కానీ మీరు అదేమీ గుర్తుంచుకోకుండా నాకు కావాల్సిన ట్రీట్మెంట్ మీరే ఇప్పించి ఇప్పుడు నన్ను ఈ పొజిషన్లో నిలబెట్టారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని అన్నాడు ప్రకాష్. ప్రకాష్ని మర్చిపోయారా ఏంటి? సునీతతో కలిసి ఇందుని బ్యాడ్గా క్రియేట్ చేసినవాడు. ప్రకాష్ తన కాళ్ళ మీద పడగానే ఒక అడుగు వెనక్కి వేసిన ఇందు ప్రకాష్ మాట్లాడిన తర్వాత, నేనెందుకు నిన్ను కాపాడుతాననుకున్నావు? నెవర్. నా జీవితాన్ని చిన్న భిన్నం చేయటానికి ట్రై చేసి నా మీద మోసగత్తె అని ముద్ర వేయటానికి చూసిన నిన్ను సునీతని ఎలా క్షమిస్తాను? అస్సలు క్షమించలేను. నేను అసలు నీ ట్రీట్మెంట్కి హెల్ప్ చేయలేను అని నిక్కచ్చిగా అంది. ప్రకాష్ కన్నీళ్లు ప్లస్ చిరునవ్వుతో తలపైకెత్తి, ఏంటి ఇందు, చేతిన సహాయం చెప్పుకోకూడదని ఇలా అంటున్నావా? నాకు తెలుసులే నీది ఎంత మంచి మనసు. సో నేను కోమాలో ఉన్నాను అని తెలుసుకొని నువ్వే నాకు ట్రీట్మెంట్ ఇప్పించావని నా అమ్మ నాన్న చెప్పారు అని అనగానే ఇందు అయోమయంగా సూర్య వైపు చూస్తే సూర్య నేనే ఇప్పించాను అన్నట్టు కళ్ళార్పుతాడు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న వివేక్ కోపంగా ప్రకాష్ కాలర్ పట్టుకొని, క్షమాపణ అడిగితే మీరు చేసిన తప్పు మాసిపోతుందా ప్రకాష్? నీ వల్ల, సునీత వల్ల నా చెల్లి 4 సంవత్సరాలు 4 సంవత్సరాలు అర్థమవుతుందా? 4 సంవత్సరాలు బాధపడింది.
ఏడ్చింది. ప్రేమించిన వాడు ఎందుకు దూరం పెడుతున్నాడో తెలియక సంవత్సరం పాటు నరకం అనుభవిస్తే పెళ్ళయ్యాక అనవసరపు అనుమానాలతో సూర్య దానిని 2 సంవత్సరాలు బాధ పెట్టాడు. మరి ఆ బాధంతా నువ్వు తీసేస్తావా? కాలాన్ని వెనక్కి తీసుకురాగలవా? చెప్పు అని కోపంగా మొహం మీద ముక్కు పగిలేలా గుద్దుతాడు. దెబ్బకి ప్రకాష్ ముక్కు నుంచి బొటబొట రక్తం కారినా నవ్వుతూ, మీ కోపంలో తప్పులేదు, నేను చేసిన తప్పు అలాంటిది కాబట్టి నేను మీరు ఏం చేసినా భరిస్తాను. కానీ నాకు ట్రీట్మెంట్ ఇందు ఇప్పించినా కానీ ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. But thank you so much అని అంటాడు. ఇందు నవ్వుతూ గర్వంగా, నీకు ట్రీట్మెంట్ ఇప్పించింది నేను కాదు, నా భర్త సూర్య. మీరు చేసిన పనికి మేము ఎన్ని బాధలు పడినా సాటి మనిషిగా ఆపదలో ఉన్నావని నీకు ట్రీట్మెంట్ ఇప్పించి ఇదిగో ఇలా నిలబెట్టాడు అని అంటుంది. ప్రకాష్ నమ్మలేనట్టు సూర్య వైపు చూస్తే సూర్య వెంటనే మొహం తిప్పేస్తాడు. ప్రకాష్ బాధగా సూర్య ఎదురుగా నిలబడి, రియల్లీ సారీ సూర్య, అనవసరపు పంతాలకు పోయి ఇదే పగ అనుకుని నీ మీద తీర్చుకోవాలి అనుకుంటూ నిన్ను బాధ పెట్టడానికి అన్ని రకాలుగా ప్రయత్నించాను. Really sorry. అందుకే నేను ప్రేమించిన అమ్మాయి నాకు దూరం అయ్యింది. నా జీవితం కూడా 5 సంవత్సరాలు కోమాలోనే మగ్గిపోయింది. నాకు తగిన శిక్ష పడింది. కానీ మీ కోపాన్ని తీర్చుకొని నన్ను క్షమిస్తే నేను ఇకపై ప్రశాంతంగా అయినా బ్రతుకుతాను. సూర్య ప్లీజ్ నన్ను క్షమించరా అంటూ సూర్య కాళ్ళ మీద పడిపోతాడు. సూర్య ఒక అడుగు వెనక్కి వేసి, సారీ, నిన్ను జన్మలో క్షమించడం జరగదు. నీ ట్రీట్మెంట్ ఇప్పించింది కూడా మీ అమ్మా నాన్నల కోసం మాత్రమే. చేతికి అంది వచ్చిన కొడుకు దూరమైతే వాళ్ళు బ్రతకలేడని ఇప్పించాను. వాళ్ళ కోసమైనా బుద్ధిగా మారు. ఇక నుంచి క్షమాపణ వస్తుందని మాత్రం ఆశించకు ప్లీజ్. ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. మా జీవితంలోకి మళ్ళీ నీ మొహం చూపించకు. నా భార్య ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం తన హెల్త్కి మంచిది కాదు అని కోపంగా అంటాడు. ప్రకాష్ కన్నీళ్లతో, మీరు జీవితాంతం పశ్చాత్తాపంతో బ్రతకమని నన్ను శిక్షిస్తున్నారు. సరే, మీ ఇష్టం, నేనెందుకు కాదంటాను. ఇంకెప్పుడు మీ కంటికి కనిపించను. నా తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని ఇందు వైపు చూసి, కంగ్రాట్స్ ఇందు, రాబోయే నా అల్లుడు కోసం.
అని అంటూ తన వేలికి ఉన్న ఉంగరాన్ని ఇందు చేతిలో పెట్టి, కాదనుకో, నీ అన్నయ్యగా ఇస్తున్నాను అనుకో. అప్పుడు అవసరం కోసం అన్నయ్య అన్నాను, ఇప్పుడు మనస్ఫూర్తిగా అన్నయ్యగా ఫీల్ అవుతున్నాను. కాదనుకో ఇందు ప్లీజ్. అలాగైనా మీ రుణం కొంచెమైనా తీర్చుకున్నాను అనుకుంటాను అని చెప్పి అందరి వైపు కన్నీళ్లతో చూసి ఆఖరిసారిగా నన్ను క్షమించండి అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. ప్రకాష్ వెళ్ళిపోయాక వివేక్ కోపంగా సూర్యతో, ఎందుకు వాడికి ట్రీట్మెంట్ ఇప్పించావు సూర్య అని అడిగితే సూర్య బాధగా, చేతికి అంది వచ్చిన కొడుకు చనిపోతే ఎలా ఉంటుందో నేను తాతయ్యని నానమ్మని చూశాను. ఆ బాధ మరొకరికి ఉండకూడదని మధ్యలో ఆగిపోయిన ట్రీట్మెంట్ ఇప్పించాను అంతే. సరేలే, ఇదంతా ఎందుకు, అయిపోయింది కదా, పదండి వెళ్దాము అని టాపిక్ డైవర్ట్ చేసి ముందుకి కదులుతాడు. మిగిలిన ముగ్గురు అయోమయంగా ఇంతకీ అతను ఎవరు అని అడిగితే ఇందు బ్రీఫ్గా జరిగింది చెప్పగానే వాళ్ళు కోపంతో రగిలిపోతూ, అలాంటి వాడిని ఎందుకు కాపాడావు అన్నయ్య అని హరిణి పల్లవి అడిగితే సేమ్ వివేక్ వాళ్ళకి ఇచ్చిన ఆన్సర్ ఇచ్చి నవ్వుతాడు. వాళ్ళు ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అయితే, సరే పదండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఎక్కువసేపు ఇలా మీరు నుంచొని ఉండకూడదు అని చెప్పి ఇందుని తీసుకుని సూర్య, పల్లవిని తీసుకుని వివేక్, హరిణిని తీసుకుని రాజ్ బయలుదేరుతారు. అలా రోజులు మళ్ళీ సాఫీగా సాగిపోతూ ప్రకాష్ మళ్ళీ వాళ్ళ వైపు కనీసం చూడకపోవటంతో జరిగిందంతా మర్చిపోయి అందరూ ఇందు డెలివరీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అనుకున్నట్టుగానే వారం తర్వాత ఒకానొక అర్ధరాత్రి ఇందుకి లైట్గా కడుపులో పెయిన్గా అనిపించి కళ్ళు తెరిచి నార్మల్ పెయిన్నే అనుకుంటూ తగ్గుతుంది అనుకుంటూ ఉంటే అది అంతకంతకు పెరుగుతూ నొప్పి తట్టుకోలేక సూర్య అని అరిచి ఏడుస్తూ, సూర్య చాలా నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని మెలికలు తిరుగుతుంది. సూర్య భయంతో పైకి లేచి బుజ్జి ఏమైంది అని అరుస్తూ ఉంటే ఇందు నొప్పిగా ఉంది సూర్య, కడుపులో చాలా నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని కన్నీళ్లతో గిలగిలా కొట్టుకుంటూ అంటుంది. సూర్య ఇందు పెయిన్ చూసి భయపడి డెలివరీ టైం అని నొప్పులు వస్తున్నాయేమోనని కన్నీళ్లు కారుస్తూ, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాం, ఏడవకు బుజ్జి నేనున్నాను కదా అంటూ ఇందుని రెండు చేతుల్లో ఎత్తుకొని బయటికి వచ్చి, నానమ్మ తాతయ్య త్వరగా రండి, బుజ్జికి నొప్పులు వస్తున్నాయి, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను, తాతయ్య వాళ్ళకి కూడా చెప్పండి అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని సూర్య వెళ్ళిపోతే మహాదేవ్ గారు విశ్వనాథ్ గారు కంగారుగా పద్మావతి గారికి, ప్రతాప్ గారికి, రాజు అమ్మా నాన్నలకి చెప్పి పల్లవి, హరిణి, వివేక్, రాజు వస్తామన్నా వద్దు, ఇప్పుడు హాస్పిటల్ మీరు రాకండి, ఇందు నొప్పులు పడుతుంది కదా, అవి చూసి హరిణి, పల్లవి భయపడతారు, ఈ టైంలో వీళ్ళకి అదంతా మంచిది కాదు అని చెప్పి బయలుదేరుతుంటే పల్లవి, హరిణీలు ఒప్పుకోకుండా మేము వస్తామని పంతం పట్టి మరీ వాళ్ళతో వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళేసరికి సూర్య ముందుగానే మెసేజ్ చేసి పెట్టడం వలన స్ట్రక్చర్ రెడీ పెట్టి ఉంటారు. సూర్య ఇందుని ఎత్తుకుని హాస్పిటల్లోకి నడిచే స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టమన్నా కూడా వద్దు అని పరిగెడుతూ తీసుకువెళ్ళి బెడ్ మీద డెలివరీ చేసే బెడ్ మీద పడుకోబెట్టి కన్నీళ్లతో డాక్టర్ వైపు చూస్తూ, ప్లీజ్ డాక్టర్, బుజ్జికి పెయిన్ తట్టుకోలేకపోతుంది, ఏదో ఒకటి చేయండి, లేకపోతే ఆ పెయిన్ తట్టుకోవటానికి సెడేటివ్ ఇచ్చేసి ఆపరేషన్ చేసేయండి అని అడుగుతాడు. డాక్టర్ నవ్వుతూ, ఈ పెయిన్ ప్రతి ఆడపిల్లకి ఉంటుంది సూర్య గారు, మీరు ఇప్పుడు సిజేరియన్ అని అంటే రేపటి రోజున మీ భార్య బాధపడుతుంది, నార్మల్ డెలివరీ చాలా బెస్ట్, నేను చెక్ చేస్తాను, మీరు బయట వెయిట్ చేయండి అని అంటూ సూర్యని బయటికి పంపించి ఇందుని చెక్ చేసి బయటికి వచ్చి మరో 2 గంటల్లో డెలివరీ అవుతుంది, మీరు కంగారు పడకండి, బేబీని బేబీ మదర్ని క్షేమంగా అప్పగించే బాధ్యత మాది అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు. సూర్య అక్కడే ఉన్న వినాయకుడి విగ్రహానికి, స్వామి నా బుజ్జికి ఏం కాకుండా చూడు, అది అలా ఏడుస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను, త్వరగా డెలివరీ అయిపోయేలా చూడు స్వామి అని కన్నీళ్లతో చూస్తూ అడుగుతాడు. లోపలి ఇందు పెయిన్ తట్టుకోలేక చేసే అరుపులు పెద్దగా ఉంటే సూర్య గుండె ముక్కలవుతున్నంత బాధ కలుగుతూ ఇందు కళ్ళల్లో కారాల్సిన కన్నీరు సూర్య కళ్ళల్లో కారుతూ ఉంటాయి. అప్పుడే అందరూ లోపలికి వచ్చి ఇందు అరుపులు విని టెన్షన్గా సూర్యతో ఏమీ కాదు అని ఓదారుస్తూనే బేబీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పల్లవికి, హరిణికి ఇందు అరుపులు భయంతో పాటు వాళ్ళు కూడా అలాగే నొప్పులు పడాలేమో అన్న ఆలోచన స్ట్రెస్కి గురి చేస్తూ బీపీ పెంచేసుకుంటూ ఉంటారు. వాళ్ళ భయమే స్ట్రెస్ ఎక్కువ చేసి వెంటనే వాళ్ళకు కూడా నొప్పులు వచ్చేలా చేస్తాయి. వివేక్ రాజ్ కంగారు పడిపోతూ ఏమైందని అడిగితే నొప్పులు వస్తున్నట్టున్నాయి భయం వల్ల, అందుకే చెప్పాను వద్దు అని వినలేదు అంటూ వెంటనే డాక్టర్ని పిలిపించి వాళ్ళని ఇందు ఉన్న రూమ్కే తరలించి ముగ్గురికి డెలివరీ చేస్తూ ఉంటారు.
అలా అనుకున్నట్టుగానే 2 గంటలకి ఇందుకి డెలివరీ అయ్యి బంగారం లాంటి బాబు పుడితే ఇందు అప్పటి వరకు పడిన స్ట్రెస్ వల్ల మత్తుగా కళ్ళు మూసుకుపోతాయి. హరిణి పల్లవీలకి ఇందు తర్వాత మరో గంటకి డెలివరీ జరిగి 5 నిమిషాల తేడాతో పల్లవికి ముందు కొడుకు పుడితే హరిణికి కూడా కొడుకు పుడతాడు. ఇందుకి కొడుకు పుట్టిన తర్వాత చెప్పమని డాక్టర్స్ నర్స్ని బయటికి పంపగానే సూర్య కంగారుగా నర్స్ దగ్గరికి వచ్చి, నా భార్యకి బాగానే ఉంది కదా అని అడుగుతాడు. నర్స్ బాగానే ఉందని సూర్యకు కొడుకు పుట్టాడని చెప్పగానే అప్పటి వరకు కూతురు పుడుతుంది అన్న సంతోషంలో వెలిగిపోతున్న సూర్యమొహం మాడిపోయి, నిజంగా నాకు కొడుకు పుట్టాడా అని మళ్ళీ అడుగుతాడు. నర్స్ విచిత్రంగా సూర్య వైపు చూస్తూ, అవును సార్, మీ కొడుకే పుట్టాడు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతే సూర్య ఒక్కసారిగా విజిటర్స్ చైర్లో కూలబడి తల పట్టుకుంటాడు. పెద్దవాళ్ళందరూ మాత్రం సూర్యకు కొడుకు పుట్టినందుకు సంతోషిస్తారు. రాజ్ వివేక్ నవ్వుతూ సూర్య పక్కన చేరి, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని పాడుతూ ఉంటే సూర్య కోపంగా ఇద్దరి వైపు చూస్తూ, ఆపండి, మీ అంచనాలు కూడా తారుమారయ్యి మీకు కూడా కొడుకులు పుడతారు చూడండి, ఇదే నా శాపం అని అంటాడు. ఇద్దరు హహా అని నవ్వుతూ అది చూద్దాం అని చెప్తారు. అరగంట తర్వాత బాబుని క్లీన్ చేసి బయటికి తీసుకువచ్చి ముందు మహాదేవి గారి చేతిలో పెడితే తెల్లగా బొద్దుగా ఉన్న సూర్య కొడుకుని చూసి అందరూ మురిసిపోతూ, సూర్య చూడరా నీ కొడుకు ఎలా ఉన్నాడు, అచ్చ ఇందులాగే ఉన్నాడు, మినుకు మినుకుమని కళ్ళు తెరిచి ఎలా చూస్తున్నాడో చూడు, రారా అని పిలుస్తారు. సూర్య డిసప్పాయింట్గానే తన కొడుకు దగ్గరికి వెళ్ళి చూడగా పుట్టిన బాబు సూర్య వైపు చూడగానే బోసి నవ్వులు నవ్వుతాడు. అప్పటి వరకు డల్గా ఉన్న సూర్య తన కొడుకు మోము చూసి సంతోషంగా తన వేలు పట్టుకొని తన వేలు కొడుకు గుప్పెట్లో గట్టిగా పెట్టగానే గట్టిగా పట్టుకుంటాడు. ఆ స్పర్శకి సూర్య పులికించిపోతూ తన రెండు చేతులతో జాగ్రత్తగా తన కొడుకుని ఎత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టి నా కొడుకు అని ఎమోషనల్గా గుండెలకి హత్తుకుంటాడు. అప్పటి వరకు కూతురు పుట్టలేదని బాధపడిన సూర్య కొడుకుని చూసి సంతోషిస్తూ ఉంటే అందరూ మురిసిపోతారు.
తర్వాత వివేక్ రాజులకి కొడుకులే పుట్టారని తెలిసి కొంచెం డిసప్పాయింట్ అయినా వంశోద్ధారకుడు పుట్టాడని సంతోషంతో హాస్పిటల్ మొత్తం ఏకం చేసేస్తారు. సూర్య వాళ్ళని వెక్కిరించగానే పర్వాలేదులే, నెక్స్ట్ టైం గట్టిగా ట్రై చేస్తాము కూతురు కోసం అని అంటారు. అలా పల్లవి కొడుకుని, హరిణి కొడుకుని వివేక్ రాజ్ చేతుల్లో పెడితే వాళ్ళు తమ కొడుకుల్ని చూసి మురిసిపోతారు. గంట తర్వాత ఇందుని రూమ్కి షిఫ్ట్ చేశాక సూర్య తన కొడుకుతో అడుగు పెట్టగానే ఇందు నవ్వుతూ సూర్య వైపు చేయి చాచుతుంది. సూర్య వెంటనే ఒక చేతితో బాబుని ఎత్తుకొని మరొక చేతితో ఇందుని చేరి ఇందు చేతిని లాక్ చేసి, మన బాబు బుజ్జి చూడు ఎంత అందంగా ఉన్నాడు, అచ్చు నీలానే ఉన్నాడు అని మురిసిపోతూ ఇందుకి చూపించగానే సూర్య మొహంలో సంతోషం చూసి ఇందు సంతోషిస్తూ, కూతురు పుట్టలేదని డిసప్పాయింట్ అవుతావు అనుకున్నాను కానీ సంతోషంగా ఉన్నావు, అదే చాలు అని అంటుంది. హహా బుజ్జి, ముందు డిసప్పాయింట్ అయ్యాను కానీ ఎవరైనా మన బిడ్డే కదా, ముఖ్యంగా వీడు చూడు నా వేలిని ఎలా పట్టుకున్నాడు అని మురిపెంగా తన కొడుకు పిడికిల్లో బిగుసుకున్న వేలిని చూపిస్తూ కళ్ళల్లో మెరుపుతూ అంటాడు. ఇందు సంతోషిస్తూ అవును అంటూ తన కొడుకుని అప్పుడు కల్లారా చూసుకొని చాలా సంతోషంగా ఉంది సూర్య, ఇంతటి సంతోషం నా జీవితంలో వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయాక నా జీవితం ఇంతే, ఇక నేను ఇలాగే జీవితాంతం ఆశలు లేని మనిషిగా ఉండిపోతానేమో అని అనుకున్నాను. కానీ అనుకోని వరంలా నన్ను వరించావు, ఇప్పుడు నీ బిడ్డకి తల్లిని చేశావు అని ఆనంద బాష్పాలతో అంటుంది. సూర్య అదే ఆనంద బాష్పాలతో, నువ్వు నా జీవితంలోకి రావటం నా అదృష్టం బుజ్జి, నా మూర్ఖత్వంతో నిన్ను చాలా బాధలు పెట్టాను, ఆఖరికి నిన్ను వదులుకోబోయాను. దేవుడి వరమో లేక మన ప్రేమ బలం గొప్పతో తెలియదు కానీ ఇద్దరం ఒకటయ్యాము. ఇప్పుడు మన ప్రేమకి ప్రతిరూపంగా మనకి కొడుకు పుట్టాడు అంటూ ఇందు నుదుటి మీద ముద్దు పెట్టి, ఇక నువ్వు ఎమోషనల్ అవ్వకు బుజ్జి, చాలా స్ట్రెస్ తీసుకున్నావు కదా, పడుకో, బాబుని నేను చూసుకుంటాను అని అంటాడు. ఇంతలో బాబు గట్టిగా ఏడవటంతో సూర్య కంగారు పడిపోయి, ఓహో నాన్న ఏడవకు, ఏమైందిరా అని అడుగుతుంటే ఇందు నవ్వుతూ, వాడికి ఆకలవుతుంది సూర్య, ఇలా ఇవ్వు పాలు పడతాను అంటూ సూర్య బాబుని జాగ్రత్తగా తన పక్కన పడుకోబెడితే మొదటిసారి తల్లి పాలు పట్టిస్తున్న ఇందు తన్మయత్వంలో మునిగిపోతుంది. సేమ్ అలానే హరిణి పల్లవి దగ్గర కూడా జరిగింది.
సూర్య, వివేక్, రాజ్ ముగ్గురు ఇందు, పల్లవి, హరిణీలని క్షణం కూడా వదలకుండా వాళ్ళకి సంబంధించిన పనులన్నీ వాళ్ళే చేస్తూ జస్ట్ మెడికల్ ఎమర్జెన్సీ మాత్రం వదిలేస్తారు. అలా 3 రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యాక పద్మావతి గారు ఇందుని తీసుకువెళ్తానంటే సూర్య ఒప్పుకోకపోతే, పల్లవిని హరిణిని సూర్య తీసుకువెళ్తానంటే వివేక్ రాజులు ఒప్పుకోక ముగ్గురు భార్యల్ని ముగ్గురు భర్తలు వాళ్ళ వాళ్ళ ఇళ్ళకే తీసుకువెళ్తారు. Thank you for listening and please like, share, comment and subscribe.